సిద్ధమా? జై జగన్, జై జగన్, జై జగన్. జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయడానికి వచ్చే నెల 13వ తారీఖున ఫ్యాన్ గుర్తు మీద ఓటేయడానికి ఎప్పుడెప్పుడు 13వ తారీఖు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఎప్పుడెప్పుడు ఇక్కడ రంగయ్యను గెలిపిద్దామా, జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందామని ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ నా ప్రాణ సమానమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. మనందరూ 19 రోజులు కష్టపడాలి. ఎన్ని రోజులు? 19 రోజులు కష్టపడాలి. 59 నెలల పాటు జగనన్న కష్టపడ్డాడు. 59 నెలల అధికారంలో కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మాత్రమే సంక్షేమ కార్యక్రమాలు 4,127 కోట్ల రూపాయలు మన కుటుంబాలకు పంపించాడు జగనన్న. వాలంటీర్లు పెట్టి మన గడపకు పంపించి తలుపు తట్టి మన చేతిలో పెట్టాడు. ఏ ఒక్కరిని అడక్కోకుండా చేశాడు. అటువంటి నాయకునికి మరొక్క 18, 19 రోజుల పాటు మనం కష్టపడి మరీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. 19 రోజులు కష్టపడి మనం ముఖ్యమంత్రిని చేసుకుంటే 60 నెలల పాటు మన కుటుంబాల్లో, మన ప్రాంతాల్లో, మన పిల్లల్లో మన భవిష్యత్తును చూస్తాడనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. దీంట్లో భాగంగా మన కళ్యాణదుర్గం విషయానికి వస్తే ఇక్కడ రంగయ్యన్న ఉన్నాడు. 25 సంవత్సరాలు ఉద్యోగరీత్యా మచ్చ లేకుండా పనిచేశాడు. ఆ తరువాత జగనన్న పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చాడు. 5 సంవత్సరాలు ఎంపీగా పనిచేశాడు. ఆ తర్వాత 5 సంవత్సరాలు కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేకి ఎమ్మెల్యేగా జగనన్న పంపించాడు. మనమందరం ఆశీర్వదించాలని సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా. అందుకోసం కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలనే దాంట్లో భాగంగా నేను సైతం జగనన్న పిలుపుతో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చా. రంగయ్యన్నకు తోడుగా కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చేసే దిశగా మీ కుటుంబాల్లో ఒక్కనిగా రంగయ్యన్నతో కలిసి మేమిద్దరము కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవతల వైపు ఒక మనిషి వచ్చాడు. అతను ఈ రోజు కొత్తగానేం రాలే. 6 సంవత్సరాల క్రితం కాంట్రాక్టర్ అవతారం వేసుకొని కళ్యాణదుర్గానికి వచ్చాడు. 6 సంవత్సరాల క్రితం 114 చెరువులకు నీళ్లు ఇస్తానని చెప్పి టెండర్ వేసుకుని పనులు చేయకుండా 6 సంవత్సరాలు అయిపోయినా పూర్తి చేయకుండా మనకు శాపమైనాడు అనేది మీకు అందరికీ ఒక్కసారి మరొకసారి తెలియజేస్తున్నా. మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తవ్వినటువంటి భూ నిర్వాసితులకు కూడా మనం డబ్బులు ఇచ్చామనేది మనందరూ చెప్పాలని సందర్భంగా తెలియజేస్తున్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గం పైన ఉన్నటువంటి ప్రత్యేక శ్రద్ధతో మన ముఖ్యమంత్రి జగనన్న గారు 114 చెరువులకు నీళ్లు ఇవ్వాలని చెప్పి డబ్బులు కూడా రిలీజ్ చేస్తే ఈ కాంట్రాక్టర్ పని చేయకోకుండా మన నోట్లో మట్టి కొట్టి రైతాంగాన్ని నాశనం చేశాడనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మరి ఇప్పుడు వచ్చాడు, మరి ఇప్పుడు వచ్చాడు. తెలుగుదేశం పార్టీ ముసుగేసుకుని రాష్ట్రంలో ఏ పార్టీ జెండా కూడా పట్టుకొని రాజకీయాల్లో పనిచేయనటువంటి వ్యక్తి కళ్యాణ్ దుర్గాన్ని దోపిడీ చేసుకోవడానికి వచ్చాడు. ఆయన చెప్పే మాటలు అభివృద్ధి చేస్తానని చెప్తున్నాడు. అభివృద్ధి కాదు, దోపిడీ చేసేకొచ్చాడని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆయనేమో ఊరు బయట డేరా వేసుకున్నాడు, ఊరు బయట డేరా వేసుకున్నాడు. డేరా పీకేద్దామా? పీకేద్దామా? డేరా పీకేయాలంటే మీరు 19 రోజుల పాటు కష్టపడి ప్రతి గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరికి చెప్పి ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తే డేరా అందుకదే లేచిపోతుంది. వేద్దామా? అందుకోసం మొన్ననే మనం చూశారు, మన ప్రచార రథం పైన దాడి చేశారు, మన కార్యకర్తలను కొట్టారు. ఇప్పుడే కొట్టిన వాళ్ళు ఎవరంటే బెంగళూరు నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు, అనంతపురం నుంచి వచ్చినటువంటి గూండాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం వాళ్ళకు మనకు ఆత్మగౌరవం లేదా అని అడుగుతున్నా. మన ఆత్మగౌరవం ఉండాలంటే, మన ప్రాంతం దోపిడీ కాకుండా ఉండాలంటే ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి రంగయ్యన్నకు ఓటేస్తేనే జగనన్న ముఖ్యమంత్రి అవుతాడనేది మనకు మరొకసారి తెలియజేస్తున్నా. నా మీద రంగయ్యన్న మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు.
మాకు కొన్ని చేతనైతాయి, కొన్ని చేత కావు. దోపిడీ చేసేది మా చేత కాదు, అబద్ధాలు చెప్పేది మా చేత కాదు, మోసం చేసేది మా చేత కాదు, దోచుకోవడం లూటీ చేయడం మా చేత కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కష్టపడి పనిచేస్తాం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో భాగస్వాములుగా ఉంటాం, మీ కుటుంబ సభ్యులుగా ఉంటాం. 24 గంటలు ఎప్పుడు తలుపు తెచ్చినా మా తలుపులు తెరిచే ఉంటాయి. మీ కుటుంబ సభ్యులుగా మీకు ఉపయోగంగా ఖచ్చితంగా మేము ఉంటామని సందర్భంగా తెలియజేస్తాను.